ఐటమ్ చూడు సార్, ఈ ఐటమ్ కి అవసరమే లేదు. మన అక్క చెల్లెలకి ఫేవరెట్ వెరైటీ, మన షాప్ లో hot cake item, hot cake variety ఇది. ప్యూర్ వెంకటగిరి పట్టు శారీ సార్. శారీ చూడు సార్, ఓహో ఎంత మంచి శారీ ఉన్నాయి సార్. ఇది మినీ సెట్ ఉన్నాయి సార్, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా సార్. ఇంకా ఒకటే ఫుల్ వేడి వేడి కొత్త వెరైటీ సార్, మన అక్క చెల్లెల కోసం special marriage season variety sir. ఇక్కడ చూడు సార్, అబ్బా ఐటమ్ చూడు సార్, చికెన్ బిర్యానీ ఐటమ్ ఇది. ఆహా సార్, ఫ్యాన్సీ ఇట్లా పళ్ళు ఉన్నాయి, పళ్ళు చూడు సార్ ఎంత ఫ్యాన్సీ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లా ఆల్ ఓవర్ శారీ చూడు సార్, ఇట్లా ఆల్ ఓవర్ శారీ చూడు సార్. వేడి వేడి పకోడీ ఐటమ్ ఉన్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, కొత్త డిజైన్, కొత్త వెరైటీ, కొత్త ఐటమ్ చూడు సార్. ఓహోహోహోహో, షోరూమ్ టేస్ట్ వెరైటీ నమ్మలేని ప్రైస్ లో తీసుకోవచ్చిన సార్. వెరైటీ చూడు సార్, ఆశ్చర్య అయిపోవాలి అలాంటి ప్రైస్ కి ఇస్తున్నా.
కోసం అద్భుతం వెరైటీ తీసుకోవచ్చిన. ఈ ఐటమ్స్ లో మనకి లాభం లేదు, మన అక్క చెల్లెల కోసం ఆఫర్ వెరైటీ తీసుకోవచ్చిన సార్. ఈ ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు షాక్ అయిపోవాలి సార్. ఇక్కడ
చెక్ చూడండి సార్, ఎంత మంచి కలర్స్ ఉన్నాయి మన అక్క చెల్లెల కోసం. బాక్స్ వెరైటీ, బాక్స్ హెవీ రకాలు నేను ఇస్తున్నా, చాలా తక్కువ ఉన్నాయి సార్. దీంట్లో కలర్ చార్ట్ ఒకటి వెరైటీ చూడు సార్, కొత్త ఐటమ్, కొత్త variety, flying bird sir, with మనకి జర్మన్ స్టోన్స్ తో సహా తీసుకోవచ్చిన సార్. కలర్ చార్ట్ చూడు సార్, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి సార్. చాలా తక్కువ ప్రైస్ లో చిన్న చిన్న ఫంక్షన్స్ కి చాలా మంచి రకాలు ఉన్నాయి, పెట్టడానికి చాలా మంచి రకాలు ఉన్నాయి. Everyone, once again welcome back to S M Textiles. First of all అయితే అందరికీ thanks. Last video చాలా బాగా అయితే రెస్పాన్స్ ఉంది. ఈసారి అయితే ఇంకా కొత్త ఇంకా ఒకటే కొత్త వీడియో తీసుకోవచ్చిన. ఇప్పుడు మ్యారేజ్ సీజన్, పెళ్లి సీజన్, ఫెస్టివల్ ఉన్నాయి, దానికోసం చాలా చాలా మంచి మంచి రకాల్స్ తక్కువ తక్కువ ప్రైస్ ప్రైజెస్ లో తీసుకోవచ్చిన. ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ లో, పట్టులో, మగ్గం బ్లౌజెస్ లో చాలా తక్కువ తక్కువ ప్రైజెస్ లో హెవీ హెవీ వెరైటీస్ తీసుకోవచ్చిన. మన దగ్గర అయితే అందరికీ తెలుసు మినిమం ఫైవ్ థౌసండ్ కి బిల్ బిల్లింగ్ ఉన్నాయి. ఇదైతే ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి, సింగిల్ శారీ అస్సలు కాదు. మినిమం అయితే ఫైవ్ థౌసండ్ కి బిల్ ఉన్నాయి. ఎక్కడైనా మీకు all over India facilities, delivery facilities available ఉన్నాయి. ఏమైనా కావాలి అయితే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన రెండు నంబర్స్ మెన్షన్ ఉన్నాయి, దాంట్లో మీకు ఏ కావాలి వాట్సాప్ లో స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా రెస్పాన్స్ ఇచ్చేస్తా. మన దగ్గర అయితే ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయి, సిఓడి క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఫస్ట్ మీకు ఆన్లైన్ పేమెంట్ ఉంటే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీకు ఎక్కడైనా ఆల్ ఓవర్ పంపిస్తా. ట్రస్టబుల్ షాప్ ఉన్నాయి, జెన్యూన్ షాప్ ఉన్నాయి. ఇప్పుడు అయితే నిదానంగా లాస్ట్ వరకు వీడియో చూడండి. స్క్రీన్ పైన రెండు నంబర్స్ ఉన్నాయి, ఏమైనా ప్రాబ్లం అయితే మీకు కాల్ చేయండి. మా షాప్ కి రావడానికి అడ్రస్ మీ చాలా చాలా ఈజీ ఉన్నాయి. హైదరాబాద్ హైదరాబాద్ లో ఫేమస్ మదీనా మార్కెట్ ఉన్నాయి. ఆ మార్కెట్ లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్ ఉన్నాయి. బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో మాది biggest wholesale shop S M Textiles ఉన్నాయి.
సో వీడియో అయితే లాభం వీడియో ఉన్నాయి, ప్రాఫిటబుల్ వీడియో ఉన్నాయి. లాస్ట్ వరకు వీడియో చూడండి, కొంచెం కూడా స్కిప్ చేయవద్దు. ఐటమ్ చూడు సార్, చాలా మంచి ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి. ఫస్ట్ ఇట్లా పళ్ళు ఉన్నాయి, ఇట్లా ఆల్ ఓవర్ శాడీ చూడు సార్, చాలా మంచి చాలా మెత్త క్లాత్ ఉన్నాయి సార్. ప్యూర్ జార్జెట్ ఇది, బాక్స్ ఐటమ్, బాక్స్ వెరైటీ. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. సేమ్ ఫ్లవర్ కలర్ లో వన్ మీటర్ బ్లౌజ్ ఉన్నాయి. మన దగ్గర అయితే six thirty cutting hundred and one percent ఉన్నాయి సార్. ఇది అయితే catalogue variety, catalogue item with మంచి box with photo with bag packing లో ఉన్న model, eight pieces the matching set. ఎప్పుడైతే పెట్టడానికి చాలా మంచి ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి. మార్కెట్ లో three twenty three twenty five rupees wholesale లో నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్న price only two seventy nine rupees sir. Just of మనకి two seventy nine rupees, eight pieces the matching set ఉన్నాయి. సెట్ వైజ్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి. అయితే marriage season special variety sir ఇది. పట్టులో కొత్త వెరైటీ, కొత్త ఐటమ్, కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త ఐటమ్స్ చాలా చాలా తక్కువ ప్రైస్ లో కావాలి అయితే ఒకసారి SM Textiles కి రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లా ఫ్యాన్సీ పళ్ళు ఉన్నాయి సార్. దాని తర్వాత ఇట్లా ఆల్ ఓవర్ శాడీ చూడు సార్, మొత్తం శాడీకి వివింగ్ ఉన్నాయి. కొత్త వెరైటీ, కొత్త మోడల్, కొత్త కాన్సెప్ట్ సార్. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. దీంట్లో అయితే బార్డర్ చూడు సార్, ఎంత మంచి ఫ్యాన్సీ బార్డర్ ఉన్నాయి సార్. దాని తర్వాత ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి సార్. సేమ్ బార్డర్ కలర్ లో ఇట్లా బ్రోకెట్ వన్ మీటర్ బ్లౌజ్ ఉన్నాయి సార్. ఇదైతే మినీ సెట్ ఉన్నాయి sir. Six pieces the matching set mini set ఉన్నాయి సార్. దీంట్లో కలర్ చార్ట్ చూడండి సార్, ఎంత మంచి కలర్స్ ఉన్నాయి మన అక్క చెల్లెల కోసం. బాక్స్ వెరైటీ, బాక్స్ హెవీ రకాలు నేను ఇస్తున్నా, చాలా తక్కువ ఉన్నాయి సార్. దీంట్లో కలర్ చార్ట్ చూడండి సార్, ఇట్లా six pieces the matching set ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, ఓన్లీ జస్ట్ ఆఫ్ మనకి దీని ప్రైస్ పడుతుంది five seventy five rupees sir. Only five seventy five rupees లో ప్యూర్ వెరైటీ ఈ సారీ తీసుకోవచ్చిన. అంటే పెట్టడానికి చాలా మంచి ఐటమ్ ఉన్నాయి సార్. ఫస్ట్ ఇట్లా పళ్ళు ఉన్నాయి, దాని తర్వాత ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి sir. Brasso, viscose brasso item, చాలా మెత్త క్లాత్, చాలా మంచి పెట్టడానికి చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి సార్. ఇట్లా బ్లౌజ్ ఉన్నాయి సార్. దీంట్లో అయితే eight pieces the matching set ఉన్నాయి సార్. కలర్ చార్ట్ చూడు sir, viscose brasso pure variety, pure quality, ఇది కాపీ ఓపీ కాదు. చాలా మంచి ఫ్యాన్సీ మెత్త క్లాత్ ఐటమ్ ఉన్నాయి. మ్యారేజ్ స్పెషల్ ఐటమ్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, only two ninety nine rupees sir. Just of మనకి టూ నైన్టీ నైన్ రూపీస్ లో ఫుల్ ఫ్లాష్ లో నడుస్తుంది మోడల్ సార్. ఇంకా ఒకటి మ్యాష్ మెల్లో ఫ్యాబ్రిక్ సార్. ఇప్పుడు వరకు ఆన్లైన్ లో చాలా డిమాండ్ ఉన్నాయి సార్ ఈ ఐటమ్ కి. తో బాగా మంచి మన అక్క చెల్లె లైక్ చేస్తా ఈ ఐటమ్ కి. ఈ ఐటమ్ అయితే ఫేవరెట్ మనకి. ఇక్కడ చూడు సార్, ఎంత మెత్త క్లాత్ ఉన్నాయి, చాలా మెత్త క్లాత్ ఉన్నాయి. Pure pure marshmallow fabric sir ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ ఐటమ్ చూడు సార్, ఇగో ఇట్లా పళ్ళు ఉన్నాయి సార్, ఫ్యాన్సీ ఇట్లా పళ్ళు ఉన్నాయి. పళ్ళు చూడు సార్ ఎంత ఫ్యాన్సీ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లా ఆల్ ఓవర్ శాడీ చూడు సార్, చాలా మంచి ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి సార్, చాలా మెత్త క్లాత్. ఆల్ ఓవర్ శాడీకి పికాక్ డిజైన్స్ ఉన్నాయి సార్. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ, ఇట్లా వన్ మీటర్ బ్లౌజ్ ఉన్నాయి సార్. దీంట్లో అయితే కలర్స్ మన అక్క చెల్లెల కోసం సెలెక్టెడ్ టాప్ కలర్స్ తీసుకోవచ్చిన సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కలర్ చార్ట్ చూడు సార్, మంచి మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి సార్. విత్ మంచి box with catalogue with cover packing లో ఉన్న మోడల్ నేను ఇస్తున్న ప్రైస్ చాలా చాలా తక్కువ ఉన్నాయి సార్. ఇక్కడ చూడు sir, eight pieces the matching set ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, only to only four twenty nine rupees sir. Just of మనకి ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ లో ప్యూర్ మెస్మెల్లో ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ తీసుకోవచ్చిన సార్. ఒకటే wow item sir, pure handloom sarees పైన ఇటాలియన్ జర్మన్ ఉన్నాయి సార్. ఇటాలియన్ జర్మన్ జరీ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక శారీ కూడా ఓపెన్ చూపిస్తా. హ్యాండ్లూమ్ sarees కదా సార్ ఇది, ఎప్పుడు ఓపెన్ చేస్తా పార్సల్ అయితే. వేడి వేడి ఉన్నాయి సార్ ఫుల్. ఇట్లా వన్ మీటర్ ఫస్ట్ బ్లౌజ్ ఉన్నాయి సార్. దాని తర్వాత ఇట్లా పళ్ళు చూడు సార్, పళ్ళుకి బి ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ చూడు సార్, మెరుస్తుంది. దీంట్లో స్పెషాలిటీ అయితే ఇటాలియన్ జరీ ఉన్నాయి సార్. మొత్తం ఆల్ ఓవర్ శారీకి ఇటాలియన్ జరీ ఉన్నాయి సార్. ప్లస్ ఇంకా మినీ సెట్ ఉన్నాయి sir. Four pieces the matching set ఉన్నాయి. కలర్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి సార్. వీడియో కాల్ నుంచి సెలెక్ట్ చేయండి. దీని ప్రైస్ అయితే నమ్మలేన ప్రైస్ కి ఇస్తున్నా sir, only six ninety nine rupees sir. Pure handloom saree six double nine rupees కి ఇస్తున్నా. ఇంకా ఒకటి బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఫుల్ బాగా నడుస్తుంది model sir. First of all అయితే ఇట్లా ఫ్యాన్సీ పళ్ళుకి టజల్స్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ చూడు సార్, మెరుస్తుంది మొత్తం శారీ. ఈ శారీలో మొత్తం మీకు షిమర్ లాగా లైన్స్ ఉన్నాయి సార్. చాలా heavy variety, premium quality item ఇది. ఈ ఐటమ్ అయితే బాక్స్ లో ఫోర్ ఫిఫ్టీ పైన నడుస్తుంది. మన దగ్గర అయితే వితౌట్ బాక్స్ విత్ మంచి ప్రైసింగ్ లో ఉన్న model sir. Same variety same quality. ఇట్లా ఫ్యాన్సీ బ్లౌజ్ ఉన్నాయి సార్. దీంట్లో అయితే పెస్టల్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి సార్. మీకు six pieces the matching set ఉన్నాయి. కలర్స్ చూడు సార్, ఎంత మంచి ఇంత ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. చాలా మెత్త క్లాత్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మన అక్క చెల్లెలు ఈజీలీ ఫోర్ ఫిఫ్టీ పైన అమ్మాలి. నేను ఇస్తున్న ప్రైస్ చాలా చాలా తక్కువ, only to only three seventy five rupees sir. Six pieces set ఉన్నాయి. సెట్ వైజ్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి. Only three seventy five rupees పడుతుంది. ఒకటే సుమాంజలి సిల్క్ సార్. ఇది అయితే మన షాప్ లో హాట్ కేక్ వెరైటీ, బాగా ఫుల్ నడుస్తుంది వెరైటీ ఇది. ఫస్ట్ ఇట్లా ఫ్యాన్సీ పళ్ళుకి టజల్స్ ఉన్నాయి. ఇట్లా పళ్ళు ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ sarees చూడు సార్, చాలా లైట్ వెయిట్, చాలా మెత్త ఉంది క్లాత్. పైన రెండు సైడ్ మీకు, పైన కింద రెండు సైడ్ మీకు వెరీ వివింగ్ బార్డర్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీకి ఇది డిజిటల్ ఉన్నాయి సార్. ఇది ప్యూర్ ఉన్నాయి, ఇది కాపీ కాదు. ఇట్లా చూడు, ప్యూర్ డిజిటల్ ఇది. సేమ్ ఇట్లా బ్లౌజ్ చూడు సార్, బ్లౌజ్ బి ఇట్లా బ్లౌజ్ ఉన్నాయి. దీంట్లో అయితే eight pieces the matching set ఉన్నాయి. వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ ఉన్నాయి సార్. ఇక్కడ చూడు, మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్ నుంచి హండ్రెడ్ రూపీస్ తక్కువ ఉన్నాయి sir. Five hundred rupees market లో నడుస్తుంది. మన దగ్గర ఓన్లీ జస్ట్ ఆఫ్ మనకి three ninety nine rupees sir. Eight pieces set ఉన్నాయి. సెట్ వైజ్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి త్రీ నైన్టీ నైన్ ఓన్లీ. చూడు సార్, ఓహో హో షోరూమ్ టేస్ట్ వెరైటీ నమ్మలేన ప్రైస్ లో తీసుకోవచ్చిన సార్. వెరైటీ చూడు సార్, ఆశ్చర్య అయిపోవాలి అలాంటి ప్రైస్ కి ఇస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక శారీ కూడా ఓపెన్ చూపిస్తా మన అక్క చెల్లెల కోసం. చూడండి సార్, ఎంత మంచి రకాల్, ఎంత హెవీ ఐటమ్ ఛాలెంజింగ్ ప్రైస్ లో తీసుకోవచ్చిన సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. పైన కింద రెండు సైడ్ షోల్డర్ కి మొత్తం మీకు కట్ వర్క్ ఉన్నాయి సార్. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి, ప్లస్ షిమ్మర్ లాగా లైన్స్ కూడా అవి ఉన్నాయి సార్. ఆల్ ఓవర్ sarees కి మెరుస్తుంది శారీ. దీంట్లో అయితే స్పెషాలిటీ అయితే మనకి బ్లౌజ్ ఉన్నాయి సార్. దీని బ్లౌజ్ చూడండి సార్, ఎంత మంచి ఎంత ఫ్యాన్సీ బ్లౌజ్ తీసుకోవచ్చినా ఇక్కడ చూడు సార్, చాలా మంచి హెవీ ప్యూర్ జార్జెట్ పైన ఉన్నాయి సార్. ఇక్కడ చూడు సార్, ఇట్లా ఆల్ ఓవర్ ఇట్లా బ్లౌజ్ ఉన్నాయి సార్. ప్లస్ మనకి మినీ సెట్ ఉన్నాయి, six pieces the matching set with contrast మంచి బ్లౌజ్ ఉన్నాయి సార్, మంచి మ్యాచింగ్ బ్లౌజ్ ఉన్నాయి సార్. ఇక్కడ చూడు సార్, ఎంత ఫ్యాన్సీ ఐటమ్, ఇంత హెవీ ఐటమ్ మన అక్క చెల్లెల కోసం తక్కువ నుంచి తక్కువ ఛాలెంజింగ్ ప్రైస్ లో తీసుకోవచ్చిన సార్. ఇక్కడ చూడు, ఇంత మంచి కాంబినేషన్ తో సహా six pieces the matching set with మంచి పౌచ్ ప్యాకింగ్ లో ఉన్న మోడల్ నేను ఇస్తున్నా. ప్రైస్ చాలా చాలా తక్కువ సార్. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది జస్ట్ ఆఫ్ మనకి five ninety nine rupees sir. Five ninety nine rupees లో ఇంత హెవీ ఇంత మంచి రకాలు ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. స్క్రీన్ పైన రెండు నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. All over India delivery available. ఇంకా no extra charges, no G S T. ఒకటే కొత్త variety sir. First of all అయితే పళ్ళు చూడు సార్, పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి సార్. ఎక్కడ కూడా దొరకు అలాంటి ప్రైజెస్, అలాంటి వెరైటీస్ SM Textiles లో అవైలబుల్ ఉన్నాయి సార్. ఇట్లా all over sari heavy mica print ఉన్నాయి. బార్డర్ బి చూడు సార్ ఎంత మంచి ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. సేమ్ ఇట్లా శారీలో ఇట్లా బ్లౌజ్ ఉన్నాయి సార్. రన్నింగ్ బ్లౌజ్ ఉన్నాయి. సిక్స్ థర్టీ కటింగ్ ఉన్నాయి సార్, చిన్న శారీ కాదు. ఫైవ్ థర్టీ శారీ కటింగ్ ఉన్నాయి sir. Plus one meter separate separate blouse ఉన్నాయి సార్. సిక్స్ థర్టీ కటింగ్ ఉన్నాయి sari with blouse. Colour set చూడండి sir, eight pieces the matching set ఉన్నాయి. కలర్స్ బి మన దగ్గర అయితే సెలెక్టెడ్ ఉన్నాయి sir. Eight pieces the matching set. దీని ప్రైస్ పడుతుంది ఓన్లీ జస్ట్ ఆఫ్ మనకి three forty five rupees sir. Pure variety, కొత్త కాన్సెప్ట్, జస్ట్ ఆఫ్ మనకి త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్. ఒకటే పట్టు వెరైటీ సార్, సెమీ పట్టులో కొత్త ఐటమ్ తీసుకువచ్చిన. ఫస్ట్ ఎట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి సార్. దాని తర్వాత ఇట్లా పళ్ళు బి ఫ్యాన్సీ ఉన్నాయి సార్. ఆల్ ఓవర్ సాడీ అయితే ఆల్ ఓవర్ సాడీ ఇట్లా ఉన్నాయి సార్. చూడు సార్, ఇంత మంచి ఉన్నాయి, ఇంత ఫ్యాన్సీ రకాలు మన అక్క చెల్లెల కోసం చాలా చాలా నమ్మలేని ప్రైస్ కి ఇస్తున్నా సార్. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి సార్. దీంట్లో అయితే eight pieces the matching set, eight pieces hundred percent తీసుకోవాలి. కలర్ చార్ట్ చూడు సార్, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి సార్. చాలా తక్కువ ప్రైస్ లో చిన్న చిన్న ఫంక్షన్స్ కి చాలా మంచి రకాలు ఉన్నాయి, పెట్టడానికి చాలా మంచి రకాలు ఉన్నాయి. దీని ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ sir. Eight pieces the matching set ఉన్నాయి. సెట్ వైజ్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి. దీని ప్రైస్ పడుతుంది జస్ట్ ఆఫ్ మనకి six forty nine rupees sir. Only six forty nine rupees లో ప్యూర్ వెరైటీ. ఇంకొకటి ఫుల్ ఫ్యాన్సీ వెరైటీ సార్, ఎక్కడ కూడా దొరకు అలాంటి వెరైటీ ఈసారి తీసుకోవచ్చిన సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళుకి టజల్స్ ఉన్నాయి. శారీ చూడు సార్, ఎంత మంచి రకాలు ఉన్నాయి, ఎక్కడ కూడా దొరకు హెవీ వెరైటీ ఈసారి తీసుకోవచ్చిన. ఇట్లా ఆల్ ఓవర్ శారీకి సిల్వర్ వీవింగ్ ఉన్నాయి సార్. ప్లస్ బార్డర్ బి ఎంత మంచిగా ఉన్నాయి సార్. బార్డర్ బి చూడు ఎంత ఫ్యాన్సీ బార్డర్ ఉన్నాయి సార్. కొత్త variety, challenging variety, challenging price లో తీసుకోవచ్చిన సార్.
దీంట్లో స్పెషాలిటీ అయితే మనకి బ్లౌజ్ బి చూడు సార్, ఎంత మంచి ఎంత ఫ్యాన్సీ బ్లౌజ్ ఉన్నాయి. ప్లస్ మనకి కలర్ చార్ట్ చూడండి sir, six pieces the mini set ఉన్నాయి సార్. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా sir. Pure quality, pure variety, చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది జస్ట్ ఆఫ్ మనకి four forty five rupees sir. Four forty five rupees లో ప్యూర్ జైపూరి వర్క్ జాకెట్ తో సహా తీసుకోవచ్చిన సార్. ఐటమ్ చూడు సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లా పళ్ళు ఉన్నాయి, ఇట్లా ఆల్ ఓవర్ శాడీ చూడు సార్. వేడి వేడి పకోడీ ఐటమ్ ఉన్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. కొత్త డిజైన్, కొత్త వెరైటీ, కొత్త ఐటమ్ నేను ఇస్తున్నా చాలా తక్కువ ప్రైస్ సార్. ఇట్లా పాకెట్ బ్లౌజ్ ఉన్నాయి, దీంట్లో మినీ సెట్ ఉన్నాయి sir. Only five pieces the matching set. ఒకసారి కలర్ చార్ట్ చూడండి సార్, ఎంత మంచి కలర్స్, డార్క్ డార్క్ కలర్స్ ఉన్నాయి sir. Fancy item, fancy variety నేను ఇస్తున్నా ప్రైస్ చాలా చాలా తక్కువ. ఓన్లీ జస్ట్ ఆఫ్ మనకి four ninety nine rupees sir. Four ninety nine rupees లో కొత్త వెరైటీ సార్. ఒకటి న్యూ వెరైటీ తీసుకోవచ్చిన సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సాడీ చూడు సార్, ప్యూర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నాయి బార్డర్ కి. ఇట్లా all over saree heavy fabric ఉన్నాయి సార్. ఇది ప్యూర్ హెవీ జార్జెట్ ఉన్నాయి. ఇది ఫ్యాబ్రిక్ అయితే మార్కెట్ లో వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ లో నడుస్తుంది ఫ్యాబ్రిక్. ఇది హెవీ బట్టా క్వాలిటీ, హెవీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. దీంట్లో స్పెషాలిటీ అయితే మనకి బ్లౌజ్ ఉన్నాయి సార్. ఒకసారి బ్లౌజ్ చూడండి సార్, ఎంత మంచి ఎంత ఫ్యాన్సీ బ్లౌజ్ ఉన్నాయి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లౌజ్ చూడు సార్, పా చూడు సార్, ఎంత మంచి నీట్ ఫినిషింగ్ లో ఉన్న బ్లౌజ్. దీంట్లో అయితే కలర్ చార్ట్ అయితే మన అక్క చెల్లెలు ఆశ్చర్య అయిపోలే, అలాంటి కలర్ చార్ట్ మన అక్క చెల్లెల కోసం ఈసారి ఈ ఐటమ్ లో తీసుకోవచ్చిన సార్. చూడు, dark colours matching set, eight pieces the matching set, కొత్తలో కొత్త వెరైటీ ఇది. నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ ఆఫ్ మనకి three ninety nine rupees sir. One seventy five rupees లో మార్కెట్ వన్ మీటర్ ఫ్యాబ్రిక్ ఇది నడుస్తుంది సార్. కానీ మన దగ్గర అయితే five thirty cutting with blouse just of మనకి త్రీ నైన్టీ నైన్ రూపీస్. ఒకటి వెరైటీ చూడు సార్, కొత్త ఐటమ్, కొత్త variety, flying bird sir with మనకి జర్మన్ స్టోన్స్ తో సహా తీసుకోవచ్చిన సార్. కొత్త ఐటమ్, కొత్త variety sir. First of all అయితే సారీ చూడు సార్, ఎంత హెవీ ఉన్న ఫ్యాబ్రిక్ మనకి, చాలా హెవీ ఉన్నాయి సార్ ఫ్యాబ్రిక్ అయితే. ఒకసారి సాడీ కూడా ఓపెన్ చేస్తా చూడండి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లా సాడీ ఉన్నాయి సార్, మొత్తం పైన కింద షోల్డర్ కి మొత్తం ఆల్ ఓవర్ సాడీకి ఇట్లా మీకు బూసల్స్ ఉన్నాయి సార్. ఇట్లా ఆల్ ఓవర్ సాడీ ఉన్నాయి sir. Baby pink colour B ఎంత మంచిగా ఉన్నాయి సార్ చూడండి. అబ్బా, ఇట్లా ఆల్ ఓవర్ సాడీకి మీకు ఇట్లా ఆల్ ఓవర్ జర్మన్ స్టోన్స్ ఉన్నాయి సార్. ప్లస్ దీంట్లో అయితే ఫ్లయింగ్ బర్డ్స్ ఉన్నాయి sir. Thread work, hand work blow thread కి మీకు ఇట్లా ఫ్లయింగ్ బర్డ్స్ ఉన్నాయి సార్. దీంట్లో ఒకసారి కలర్ చెక్ చూడండి సార్, ఎంత మంచి కలర్స్ విత్ మనకి హెవీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి సార్. మామూలు కాదు, heavy variety, heavy fabric. Box లో eight fifty nine hundred rupees దాకా ఐటమ్ ఉన్నాయి. నేను ఇస్తున్నా వితౌట్ బాక్స్ ఛాలెంజింగ్ ప్రైస్ లో తీసుకోవచ్చిన సార్. దీని ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ సార్. నేను ఇస్తున్న ప్రైస్ ఇక్కడ కూడా దొరకదు. దీని ప్రైస్ పడుతుంది జస్ట్ ఆఫ్ మనకి five forty five rupees sir. Just of మనకి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ లో ఇంత హెవీ ఫ్యాబ్రిక్ ఐటమ్ తీసుకోవచ్చిన సార్. డోలా, ప్యూర్ డోలా వెరైటీ ఇది మనకి చాలా సూపర్ వెరైటీ సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లా పళ్ళు చూడు సార్, ఎంత మంచి ఉన్నాయి. ఇట్లా పళ్ళు ఫ్యాన్సీ పళ్ళు ఉన్నాయి. దాని తర్వాత ఇట్లా ఆల్ ఓవర్ శాడీ చూడు సార్, పైన కింద రెండు సైడ్ మీకు కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి సార్. శాడీ చూడు సార్, కలంకారీ డిజైన్ ఉన్నాయి. పైన కింద రెండు సైడ్ మీకు contrast border, zari weaving border ఉన్నాయి. ఇట్లా బ్లౌజ్ ఉన్నాయి సార్. దీంట్లో అయితే eight pieces the matching set ఉన్నాయి సార్. ఒకసారి కలర్ చార్ట్ చూడండి. Eight pieces the matching set మనకి మన అక్క చెల్లెల కోసం కొత్త వెరైటీ హెవీ ఫ్యాబ్రిక్ లో ప్యూర్ డోలా పైన వీవింగ్ బార్డర్ ఎయిట్ పీసెస్ ఉన్నాయి. ఎయిట్ బి టాప్ కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ పడుతుంది జస్ట్ ఆఫ్ మనకి three thirty nine rupees three thirty nine rupees లో ప్యూర్ వెరైటీ తీసుకోవచ్చిన ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. స్క్రీన్ పైన రెండు రెండు నంబర్స్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఇంకా ఒకటే ఫుల్ వేడి వేడి కొత్త వెరైటీ సార్ మన అక్క చెల్లెల కోసం special marriage season variety sir. ఇక్కడ చూడు సార్, అబ్బా ఐటమ్ చూడు సార్, చికెన్ బిర్యానీ ఐటమ్ ఇది. ఆహా ఏం ఐటమ్ తీసుకోవచ్చినా సార్, చాలా మంచి చాలా ఫ్యాన్సీ వెరైటీ ఈసారి తీసుకోవచ్చినా సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శాడీ ఓపెన్ చూపిస్తా చూడండి సార్, ఎంత మంచి రకాలు ఉన్నాయి. చాలా మెత్త క్లాత్, ప్యూర్ వెరైటీ సార్. ఇది కాపీ ఓపీ కాదు, ప్యూర్ వెరైటీ ప్యూర్ ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడు సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లౌజ్ చూడు సార్, బా బ్లౌజ్ బి ఎంత మంచి ఉన్నాయి, వన్ మీటర్ బ్లౌజ్ ఉన్నాయి. దాని తర్వాత పళ్ళు చూడు సార్, ఫ్యాన్సీ పళ్ళు ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ కాంబినేషన్ బి ఎంత మంచి ఉన్నాయి సార్. ఇది ఆల్ ఓవర్ వివింగ్ ఉన్నాయి సార్, ఇది ప్రింట్ కాదు వివింగ్ ఉన్నాయి. ప్లస్ మీకు హెవీ బార్డర్ ఉన్నాయి. దీంట్లో అయితే కలర్స్ డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి సార్. వేరే వేరే డిజైన్స్ వేరే వేరే కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి సార్. మన అక్క చెల్లెల కోసం ఆశ్చర్య అయిపోవాలి అలాంటి ప్రైస్ కి ఈ వెరైటీ తీసుకోవచ్చినా సార్. మార్కెట్ లో fifteen hundred, fifteen sixty, seventeen hundred దగ్గర ఉన్నాయి సార్. నేను ఇస్తున్న price only six double nine rupees sir. Just మనకి సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ లో ప్యూర్ వెరైటీ ఈసారి తీసుకోవచ్చినా సార్. మీకు వీడియో కాల్ నుంచి సెలెక్ట్ చేయండి, ఏమేం కలర్స్ కావాలి. మినిమం సిక్స్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. Only six double nine rupees లో ప్యూర్ వెరైటీ ఉన్నాయి సార్. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. Pure variety six double nine. ఇంకా ఒకటే heavy digital. First of all అయితే పళ్ళుకి టజల్స్ ఉన్నాయి. పళ్ళు చూడు సార్, ధూమ్ ధడాకా పళ్ళు ఉన్నాయి, కలంకారీ పళ్ళు ఉన్నాయి. ఇది అయితే జర్మన్ డిజిటల్ ఉన్నాయి సార్. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ చూడు, ప్లస్ బార్డర్ చూడు సార్, ఎంత మంచి బార్డర్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ బి చాలా మంచి లుకింగ్ వావ్ శాడీ ఇది. దాని తర్వాత ఇట్లా బ్లౌజ్ బి మంచి ఉన్నాయి సార్. దీంట్లో బి వేరే వేరే డిజైన్స్ వేరే వేరే కలర్స్ ఉన్నాయి సార్. చాలా మంచి మంచి కలర్స్, చాలా fancy fancy designs, fancy fancy colours. దీని ప్రైస్ పడుతుంది జస్ట్ ఆఫ్ మనకి four ninety nine rupees sir. Just four ninety nine rupees లో ప్యూర్ డిజిటల్ sarees. ఐటమ్ చూడు సార్, ఈ ఐటమ్ కి అవసరమే లేదు. మన అక్క చెల్లెలకి ఫేవరెట్ వెరైటీ, మన షాప్ లో hot cake item, hot cake variety ఇది. ప్యూర్ వెంకటగిరి పట్టు శారీ సార్. శారీ చూడు సార్, ఓహో ఎంత మంచి శారీ ఉన్నాయి సార్.
ప్లస్ మనకి ఇట్లా బ్లౌజ్ బి చూడు సార్, ఫ్యాన్సీ బ్లౌజ్ ఉన్నాయి. ప్లస్ ఇట్లా పళ్ళు చూడు సార్, ఎంత మంచి ఫ్యాన్సీ పళ్ళు ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి సార్. దీంట్లో అయితే మన దగ్గర కనీసం fifty to sixty colours available ఉన్నాయి సార్. వీడియో కాల్ నుంచి సెలెక్ట్ చేయండి. మినిమం అయితే ఫోర్ పీసెస్ తీసుకోవాలి. దీని ప్రైస్ అయితే మార్కెట్ లో అందరికీ తెలుసు, ట్వెల్వ్ హండ్రెడ్ థౌసండ్ వరకు ఉన్నాయి. మన దగ్గర హోల్సేల్ లో జస్ట్ ఆఫ్ మనకి six double nine rupees sir. Six double nine rupees లో ప్యూర్ వెంకటగిరి sarees సార్. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. చాలా లిమిటెడ్ ఉన్నాయి స్టాక్. వీడియో కాల్ నుంచి మీ సెలెక్ట్ చేయండి కలర్స్.
ఒకటే ఫైవ్ డేస్ ఆఫర్ పెట్టినా కదా సార్, దానికోసం అద్భుతం వెరైటీ తీసుకువచ్చిన. ఈ ఐటమ్స్ లో మనకి లాభం లేదు, మన అక్క చెల్లెల కోసం ఆఫర్ వెరైటీ తీసుకువచ్చిన సార్. ఈ ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు షాక్ అయిపోవాలి సార్. ఇక్కడ చూడు sir, pure variety work blouse item sir. అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్ సార్. ఒకసారి చూడండి సార్, చాలా మంచి ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ సార్. మన అక్క చెల్లెల కోసం ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడు సార్, ఇందులో ఇది సిక్స్ సిక్స్ కలర్స్ ఉన్నాయి సార్. సేమ్ మోడల్ లో సిక్స్ సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు సార్, ఫ్యాన్సీ ఐటమ్ సార్. నేను ఇస్తున్నా చాలా చాలా తక్కువ price sir. Market price four hundred పైన ఉన్నాయి. ప్యూర్ వెరైటీ మన అక్క చెల్లెల కోసం ఈసారి చాలా తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన సార్. ఇక్కడ చూడు sir, fancy fancy items, fancy fancy రకాల్స్ ఉన్నాయి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఫైవ్ డేస్ ఆఫర్ ఉన్నాయి, ఫైవ్ డేస్ వరకు సేల్ ఉన్నాయి సార్. ఇది స్పెషల్ సేల్ ఉన్నాయి, దానికోసం తీసుకువచ్చిన సార్. ఇక్కడ చూడు సార్, అన్ని వేరే వేరే డిజైన్స్ వేరే వేరే ఉన్నాయి సార్. దీని ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు ఆశ్చర్య అయిపోలే. అలాంటి ప్రైస్ కి నేను ఇస్తున్న price only two ninety nine rupees sir. Two ninety nine rupees లో ప్యూర్ వెరైటీ తీసుకువచ్చిన సార్. ఇట్లాంటి జాకెట్ టూ హండ్రెడ్ పైన ఉన్నాయి. మన అక్క చెల్లెల కోసం five days offer just of మనకి two ninety nine rupees sir. ఇది మొత్తం బ్యాగ్ త్రీ థౌసండ్ కూడా కాదు, ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ కూడా కాదు, టూ థౌసండ్ కూడా కాదు sir. Only seven ninety four rupees కి మొత్తం సిక్స్ పీసెస్ the box ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి.
అంటే Jimmy Choo sir, Jimmy Choo model. First of all అయితే పైన కింద రెండు సైడ్ మీకు షోల్డర్ కి మీకు మొత్తం మగ్గం work multi colour lace border ఉన్నాయి సార్. ఎంత మంచి ఉన్నాయి చూడండి. Super variety, super item with all over శారీకి సిరోస్కి స్టోన్స్ ఉన్నాయి సార్. ఇట్లా ఆల్ ఓవర్ శారీకి ఎండ్ వరకు ఇది మగ్గం వర్క్ బార్డర్ ఉన్నాయి సార్, హ్యాండ్ వర్క్ బార్డర్ ఉన్నాయి. ప్లస్ ఇంకా మీకు సేమ్ ఇట్లా ఇట్లా జాకెట్ బి ఉన్నాయి సార్. మంచి జాకెట్ కూడా అవి ఉన్నాయి. జాకెట్ కి బి మగ్గం వర్క్ బార్డర్ ఉన్నాయి, మల్టీ కలర్ లేస్ బార్డర్లు ఉన్నాయి. మొత్తం సాడీకి సిరోస్కి స్టోన్స్ ఉన్నాయి. ప్యూర్ వెరైటీ సార్, ఇది మామూలు కాదు. Pure Jimmy Choo fabric, weightless fabric ఇది. దీని ప్రైస్ పడుతుంది జస్ట్ ఆఫ్ మనకి seven forty five rupees sir. Only seven forty five rupees లో ప్యూర్ వెరైటీ సార్. ఇట్లా క్యాట్లాగ్ ఉన్నాయి, with catalogue, with bag, with box తో సహా seven forty five rupees sir. ఇంకా ఒకటే మగ్గం బ్లౌజెస్ సార్. ఈసారి అయితే మగ్గం బ్లౌజెస్ లో బి చాలా కొత్త వెరైటీస్, చాలా కొత్త కొత్త డిజైన్స్ తీసుకోవచ్చిన సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇటు చూడు సార్, వన్ మీటర్ ఉన్నాయి పట్టు ఫ్యాబ్రిక్ ఇది. మగ్గం వర్క్, హ్యాండ్ వర్క్ ఉన్నాయి సార్. చాలా డిజైన్స్, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి సార్ దీంట్లో. కనీసం టెన్ పీసెస్ తీసుకోవాలి. వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి సార్. వీడియో కోసం మీకు ఫోర్ ఫైవ్ చూడండి, ఇంకా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రైస్ పడుతుంది మార్కెట్ లో త్రీ హండ్రెడ్ ఉన్నాయి, మన దగ్గర only two fifty rupees sir. ఇంకా ఒకటే హెవీ సార్, హెవీలో బి చాలా ఫ్యాన్సీ తీసుకోవచ్చిన సార్. ఫుల్ హెవీ ఉన్నాయి ఇక్కడ చూడు sir, full heavy seven fifty పైన మార్కెట్ ప్రైస్ నడుస్తుంది. బ్యాగ్ బి చూడు సార్, ఎంత మంచి బ్యాగ్ ఉన్నాయి. ఇందులో బి చాలా డిజైన్స్, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వీడియో కాల్ నుంచి మీకు సెలెక్ట్ చేయండి ఏమేం కావాలి. మినిమం అయితే ఫోర్ టు ఫైవ్ పీసెస్ ఇందులో తీసుకోవాలి. దీని ప్రైస్ పడుతుంది only five double nine rupees sir. Five ninety nine rupees లో హెవీ వర్క్ బ్లౌజెస్ తీసుకోవచ్చిన సార్. ప్లస్ మన దగ్గర అయితే ఇంకా చాలా వెరైటీస్, ఇంకా చాలా ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీకు షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే వీడియో కాల్ నుంచి గులాబీ మీకు మొత్తం చూపిస్తా చూడండి. ఏమేం కావాలి మీకు స్క్రీన్ షాట్ కూడా పంపించండి వీడియో నుంచి. మా ఛానల్ కి హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేయండి. ఇంకా కొత్త వెరైటీస్, కొత్త కొత్త వీడియోస్ కావాలి అయితే మా ఛానల్ కి హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.